Hi sir, welcome to A R Y properties. నేను మీ అర్జున్ యాదవ్. ప్రజెంట్గా మనము మహేశ్వరం టౌన్లో ఉన్నామండి. కనబడేది వచ్చేసి మనకు మహేశ్వరం టౌన్ సార్. ఈ మహేశ్వరం టౌన్ నుంచి ఎగ్జాక్ట్గా మనకు టూ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు three eighty six square yards south west plot available ఉందండి. కార్నర్ బెడ్ ప్లాట్ ఏదైతే కనబడుతుందో, ఈ హౌసెస్ కనబడుతున్నాయి, ఇదంతా మహేశ్వరం మండలం సార్. ఇప్పుడు మనము మహేశ్వరం నుంచి మనసంపల్లి ఎక్స్ రోడ్ వెళ్తున్నామండి. మనం మహేశ్వరం నుంచి మనసంపల్లి ఎక్స్ రోడ్ మిడిల్లో ఉంటుందండి. ఎగ్జాక్ట్గా మనకు సెజ్ దాటిన తర్వాత మనకు వెంచర్ అవైలబుల్ ఉంటుంది సార్. మన వెంచర్ వచ్చేసి హండ్రెడ్ ఫీట్ రోడ్కి ఆనుకునే ఉంటుందండి. ఇప్పుడు మనము ప్లాట్ దగ్గరికి వెళ్తున్నాము సార్. ఇది హౌసెస్ కనబడేదంతా ఇదంతా మహేశ్వరం మండలం అండి, మహేశ్వరం టౌన్. ఈ రోడ్ వచ్చేసి మనకు బెంగళూరు హైవే కనెక్టివిటీ ఉంటుంది సార్. ఎగ్జాక్ట్గా మనకు మన మహేశ్వరం మండలం నుంచి సెజ్ ఎగ్జాక్ట్గా మనకు వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది సార్. మన వెంచర్ వచ్చేసి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి మన మహేశ్వరం మండలానికి. ఈ రోడ్ వచ్చేసి మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ సార్. ఇది మాస్టర్ ప్లాన్లో హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. ఇది ఈ రోడ్ వచ్చేసి మనకు ఈ రోడ్ వచ్చేసి మనకు బెంగళూరు హైవే కనెక్టివిటీ ఉంటుందండి. అదేవిధంగా మన మనసంపల్లి ఎక్స్ రోడ్ నుంచి రైట్ సైడ్ వెళ్తే మనకు ఎగ్జిట్ నెంబర్ ఫిఫ్టీన్ వెళ్ళొచ్చు సార్ మనము. ఇది ఎగ్జిట్ నెంబర్ ఫిఫ్టీన్కి కానీ మన వెంచర్ వచ్చేసి ఎగ్జిట్ నెంబర్ ఫోర్టీన్కి కానీ ప్యారలల్లో ఉంటుందండి. మన వెంచర్ వచ్చేసి మిడిల్లో ఉంటుంది. ఈ లెఫ్ట్ సైడ్లో ఏదైతే కనబడుతుందో అది మనకు పెట్రోల్ బంక్ అండి. లెఫ్ట్ సైడ్లో కనబడేది మన ఈ లెఫ్ట్ సైడ్లో మనకు వెంచర్ కూడా అవైలబుల్ ఉంది సార్. మైత్రి కుటీర్ వాళ్ళ ప్రాజెక్ట్ అవైలబుల్ ఉందండి. ఇందులో పర్ యార్డ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారండి. ఇది villa project sir. Villa plots ఉన్నాయి ఇందులో మనకు. ఈ లెఫ్ట్ సైడ్లో ఏదైతే కనబడుతుందో అది సెజ్ సార్. మనకు సెజ్కి ఎగ్జాక్ట్గా మనకు వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది మన వెంచర్ వచ్చేసి. మన వెంచర్ వచ్చేసి మనకు ఎగ్జాక్ట్గా మన ప్లాట్ వచ్చేసి ఫిఫ్త్ బిట్ అవుతుందండి. మన ప్లాట్ వచ్చేసి హండ్రెడ్ ఫీట్ రోడ్కి ఫిఫ్త్ బిట్ అవుతుంది. మన ప్లాట్ వచ్చేసి కార్నర్ బిట్ ప్లాట్ సార్. మన ప్లాట్ వచ్చేసి three eighty six square yards south west plot అండి. మన ప్లాట్ వచ్చేసి ఏదైతే రైట్ సైడ్ కనబడుతుందో ఇది స్కూల్ అండ్ కాలేజ్ సార్. ఇది ఈ లెఫ్ట్ సైడ్లో కనబడేది ఎలక్ట్రానిక్ సెజ్ సార్. ఇది మనకు వచ్చేసి ఈ సెజ్లో మనకు కంపెనీ విప్రో కంపెనీ కానీ Malabar gold and diamond company కానీ అవైలబుల్ ఉన్నాయండి ప్రజెంట్గా. మన సెస్ ఆపోజిట్లో ఎగ్జాక్ట్గా మనకు బస్ స్టాండ్ కూడా అవైలబుల్ ఉంది sir. Maheshwaram bus depot available ఉందండి. ఈ రైట్ సైడ్లో ఏదైతే కనబడుతుందో వాల్ కనబడుతుందో ఇది మహేశ్వరం బస్ డిపో సార్. ఇది మన మహేశ్వరానికి బస్ డిపోకి ఎగ్జాక్ట్గా మనకు వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మన వెంచర్ అవైలబుల్ ఉందండి. మన వెంచర్ వచ్చేసి హండ్రెడ్ ఫీట్ రోడ్కి అనుకునే ఉంటుంది sir. D T C P final approved layout అండి. మన లేఅవుట్ వచ్చేసి three eighty six squares sir. Plot వచ్చేసి మనకు సౌత్ వెస్ట్ కార్నర్ ప్లాట్ అండి. మన ప్లాట్ వచ్చేసి ఏదైతే రైట్ సైడ్ కనబడుతున్నాయో ఇదంతా కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లు అండి. డబుల్ బెడ్రూమ్ సార్. ఏదైతే రైట్ సైడ్ కనబడుతుందో ఈ డబుల్ బెడ్రూమ్లు అండి. ఈ డబుల్ బెడ్రూమ్ నుంచి జస్ట్ మనకు వాకబుల్ డిస్టెన్స్లో మన వెంచర్ అవైలబుల్ ఉంది సార్. మన వెంచర్ వచ్చేసి హండ్రెడ్ ఫీట్ రోడ్కి ఆనుకునే ఉంటుందండి. Three eighty six square yards south west plot అండి మన ప్లాట్ వచ్చేసి. మన వెంచర్ నుంచి ఎగ్జాక్ట్గా మనసంపల్లి ఎక్స్ రోడ్ వచ్చేసి మనకు టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది సార్. మన వెంచర్ వచ్చేసి మనసంపల్లి ఎక్స్ రోడ్ నుంచి మనకు రైట్ సైడ్ వెళ్తే ఎగ్జిట్ నెంబర్ ఫిఫ్టీన్ వెళ్ళొచ్చు సార్. మన వెంచర్ నుంచి ఎగ్జిట్ నెంబర్ ఫిఫ్టీన్ వచ్చేసి మనకు సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ అవుతుంది సార్.
ఏదైతే లెఫ్ట్ సైడ్లో కనబడుతుందో ఇదే అండి మనం అనుకున్న వెంచర్. ఈ వెంచర్ వచ్చేసి మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్కి అనుకునే ఉంటుంది సార్. మన వెంచర్ వచ్చేసి మన వెంచర్లో స్టార్టింగ్లో మనకు సిక్స్టీ ఫీట్ రోడ్ అవైలబుల్ ఉందండి. ఇప్పుడు మనం వెంచర్లోకి వెళ్తున్నాము సార్. ఈ కనబడే రోడ్ వచ్చేసి సిక్స్టీ ఫీట్ రోడ్ అండి. ఇది D T C P final approved layout sir. ఈ లేఅవుట్ వచ్చేసి ఈ డిటిసిపి ఫైనల్ అప్రూవ్డ్ లేఅవుట్లో మనకు three eighty six square yards south west plot available ఉంది సార్. ఇది దాదాపు మనకు థర్టీ ఎకర్ వెంచర్ అండి. ఈ వెంచర్ వచ్చేసి మనకు ఈ వెంచర్లో మనకు ఫ్రంట్ సైడ్లో ఉందండి. ఎగ్జాక్ట్గా మనకు ఫిఫ్త్ ఫీట్ ప్లాట్ అవైలబుల్ ఉంది ఈ వెంచర్లో మనకు డిటిసిపి లేఅవుట్లో మనకు మన ప్లాట్ వచ్చేసి టూ సైడ్ రోడ్ అవైలబుల్ ఉంది సార్ మన ప్లాట్కి. ఈ సౌత్ సైడ్ వచ్చేసి మనకు thirty three feet road available ఉంది. అదేవిధంగా వెస్ట్ సైడ్ వచ్చేసి thirty three feet road available ఉంది సార్ మన ప్లాట్కి. ఈ రైట్ సైడ్లో క్లీన్ చేసిన ప్లాటే సార్ మనం అనుకున్న plot. Three eighty six square yards అండి ప్లాట్ వచ్చేసి సైజ్ వచ్చేసి. ఇదే సార్ మనం అనుకున్న plot three eighty six square yards south west plot corner bit plot అండి. ఈ ప్లాట్ వచ్చేసి మన మహేశ్వరానికి టౌన్కి ఎగ్జాక్ట్గా టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది సార్ మన వెంచర్ వచ్చేసి. ఎగ్జాక్ట్గా మన ప్లాట్ వచ్చేసి హండ్రెడ్ ఫీట్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది కార్నర్ బిట్ ప్లాట్ సార్. మనకు సౌత్ సైడ్ వచ్చేసి thirty three feet road available ఉంది. అదేవిధంగా వెస్ట్ సైడ్ వచ్చేసి thirty three feet road available ఉంది. ఇది ఎగ్జిట్ నెంబర్ ఫిఫ్టీన్కి కానీ అదేవిధంగా ఫోర్టీన్కి కానీ మన వెంచర్ మిడిల్లో ఉంటుందండి. ఎగ్జాక్ట్గా మనకు ఎగ్జిట్ నెంబర్ ఫిఫ్టీన్ వెళ్ళొచ్చు, ఎగ్జిట్ నెంబర్ ఫోర్టీన్ వెళ్ళొచ్చు. ఏదైనా మనకు సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ అవుతుంది మన వెంచర్కి వచ్చేసి. ఇది క్లియర్ టైటిల్ వెంచర్ సార్. ఈ వెంచర్ వచ్చేసి మనకు పర్ యార్డ్ కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్ చెప్తున్నాడు. ఇందులో నెగోషియబుల్ కూడా ఉంటుందండి. పర్ యార్డ్ కాస్ట్ వచ్చేసి పదహారు వేలు చెప్తున్నాడు. ఇందులో తగ్గించబడునండి మనకు. ప్రజెంట్గా ఇల్లు కట్టుకోవడానికి అవైలబుల్ ఉన్న వెంచర్ అండి. ఈ వెంచర్ వచ్చేసి హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి ఆనుకొని ఉన్న వెంచర్ అండి మన వెంచర్ వచ్చేసి. ఇది మహేశ్వరానికి జస్ట్ మనకు టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది సార్ మన వెంచర్ వచ్చేసి. ప్రజెంట్గా మన వెంచర్లో స్టార్టింగ్లో సిక్స్టీ ఫీట్ రోడ్ అవైలబుల్ ఉంది సార్. మన ప్లాట్ వచ్చేసి thirty three thirty three feet road, two side road available ఉన్న ప్లాట్ అండి మన ప్లాట్ వచ్చేసి.
మన ప్లాట్ వచ్చేసి సెజ్కి ఎగ్జాక్ట్గా మనకు వన్ కిలో డిస్టెన్స్లో ఉంటుందండి మన వెంచర్ వచ్చేసి.